హలో, పైపుల బండి వస్తుందండి వినుకోండి, ఇప్పుడే వినుకోండి బయలుదేరాము. ఉన్నారా? ఉన్నారా?
ఏంటంటే ఏమన్నారు?
ఉన్నాంలే రా అంటున్నారు.
సర్దుకో మనం ఉన్నారు కాదు.
సర్దుకుంటాడు వాడు, తెలియదు కొత్తలోడు, సర్దుకోవాలంటే తెలియదు.
అట్లా కాదు కానీ రేషన్ కార్డు స్టోర్లు వేస్తున్నారా?
అదేంది
అదే కదా,
బండి ఇచ్చాను కదా మొన్న, నేను బండిలో తెచ్చాను.
నేను బండ్లు తెచ్చా.
మరి ఇదేంది స్టోర్ ఏంది?
How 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 అదే కదా,
జనం ఏంది అంటున్నారు స్టోర్ కాడ.
అదే నాకు అర్థం కాకనే ఇంక నిన్ను అడుగుతుంది. సూర్యుడు ఏంది ఎర్ర బగబగ మండుతున్నాడుగా సూర్య భగవాను.
ఆహా,
మామూలుగా సూర్యుడు అట్టయినట్టు కానీ అయ్యా బాబు, ఎండ నుంచి మేము అన్నా పోతాం. బ్లాక్ బెర్రీలు వస్తున్నాయి అంటాం. బ్లాక్ బెర్రీస్
అది పెద్ద బిల్డింగ్ కట్టారే.
ఏది? ఇది బాగా డెవలప్ ఉంది. ఇది కూడా వినుకొండ కూడా మంచి.
ఇటు వస్తున్నారు ఇంకా అటు వినుకొండలో ఖాళీ లేక ఇటు కట్టుకుంటున్నారు ఇల్లు.
అవును అదే చెప్పేది, ఇంక అందరూ ఇటు ఇటు పెరుగుతుంది బాగా. నాకు తెలిసి నెక్స్ట్ ఈ కొండబట్టి ఇంకో రోడ్డు పడిద్ది అటు పక్క మెయిన్ రోడ్డుకి.
ఇంకేముంది, పడిద్ది.
వాళ్ళు
ఇల్లు చూడు ఎంత మంచి ఇల్లు పడ్డాయి.
అపార్ట్మెంట్
ఇవి కాదు అయ్యి
అయ్యి అవును అవి బాగుంది.
లేదంటే ఊళ్ళో లేవు, ఇటు వస్తున్నారు అందరూ.
అటు ఆడింది పోతే ఇంకా అటు పల్లెటూరు అటు ఆ ఊరు అటు పోతుంది. అది ఇటు బాగా ప్లేస్లు ఇటు బాగున్నాయి కదా, అందుకే ఇటు వస్తున్నట్టుంది అందరూ. ఇదేంది ఇది కాలేజా? కాలేజీ ఇగో గుడ్ కాలేజా, పేరు వెరైటీగా ఉంది.
కాలేజ్ స్కూలు
మొత్తం ఇప్పుడు చాలా మారింది ఏరియా ఇది.
మారింది కదా, చాలా పడ్డ ఇల్లు.
అవును. అరే అరే సూర్యుడు వెళ్ళిపోతున్నాడే బగబగ మండుకుంటా.
ఆయన రెస్ట్ తీసుకోవద్దు, వెళ్ళి పొద్దునానంగా వస్తాడు ఆరింటికి.
ఆయనే రెస్ట్ తీసుకో, అమెరికాకి వెళ్ళి ఉదయిస్తాడు ఆయన. అమెరికా సైడ్ వెళ్తాడు మళ్ళీ.
అటు ఉదయిస్తాడు.
అంటే ఇటు ది- ఇటు వెళ్ళిపోయి అటు వెళ్తాడు.
ఎట్లా అది అటు ఉదయించేది ఇంకా.
ఆ? అవును. ఇప్పుడు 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 చీకటి పడింది కదా, అమెరికాకి అయితే తెల్లారిద్ది.
ఆ, ఆ, తెల్లారిదిలే.
అంతే.
ఇక్కడ నైట్ అయితే ఆడ పగలు, ఆడ పగలైతే ఆడ నైట్.
అంతే. ఆ, ఇదిగో ఓ పెట్రోల్ బంక్ కూడా వచ్చింది.
అదేందో అర్థం కాల.
అయ్యో పెట్రోల్ బంకు.
ఆ? ఓ ఓ ఇంకా రెస్ట్ ఏది?
ఇదిగో. ఆ?
ఇంకా రెస్ట్ ఏది?
ఆయనకా?
ఆ, ఆ.
ఆయన రెస్ట్ లేదు. ఆయన రెస్ట్ ఇస్తే మనం రెస్ట్ అయిపోతాం. కాదు, ఆయన రెస్ట్ తీసుకున్నాడు అనుకో మనం రెస్ట్ అయిపోతాం.
ఆ.
ఇంక అందుకే చెప్పేది. కాకపోతే ఆయన కూడా రెస్ట్ తీసుకున్నాడు అనుకోవడమే మనం, అంతే.
ఆ.
అది తెలియనంతసేపు. ఇప్పుడు తెలిసింది కాబట్టి పాపం ఆయనకి రెస్ట్ లేదు.
ఉమ్.
ఒకప్పుడు ఆయన ఇంటికి వెళ్ళిపోతున్నాడు అనుకునేవాళ్ళు.
ఆ.
ఇప్పుడు ఏమనుకున్నారు, అమెరికాకి వెళ్ళి తెల్లారటానికి పోతున్నాడు అనుకో.
<laughs>
అంటే భూమి గుండ్రంగా తిరుగుతూ ఉండిద్ది కదా, అందువల్ల ఆ ఈ టైంలో అటు అటు తిరిగిద్ది, ఈ టైం అది అంతే తేడా.
ఆ. అటు అటు తిరిగిద్ది.
ఏదో కొత్త కొత్త కనిపెడుతున్నారు ఈ విషయం.
మొన్న మా ఓనర్కి వాళ్ళ అబ్బాయి ఫోన్ చేశాడు అమెరికా నుంచి.
ఆ,
మధ్యాహ్నం ఒంటి గంట అప్పుడు చేశాడు.
ఉమ్,
మాట్లాడిన తర్వాత నేను అడిగా, ఏ సార్ ఇప్పుడు అక్కడ ఎంత అయింది టైం అన్నా.
ఉమ్, ఆ, ఆ,
చూసి చెప్పాడు, తెల్లారుజామున మూడు ముప్పై వంట.
అక్కడ ఆ,
ఇక్కడ ఒంటి గంట అప్పుడు ఆ తెల్లారుజామున మూడు మూడు ముప్పై వంట.
ఆహా. ఆ టైంలో ఎందుకు లేచాడు?
పన్నెండు గంటలు తేడా ఉంటుంది అనుకుంటా ఆడికి. ఎంత ఇప్పుడు తెల్లారుజామున నాలుగు కదా అక్కడ, ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒకటి తొమ్మిది గంటలు తేడా, పది గంటలు
ఆ, పన్నెండు గంటల ఆ, అవును పది గంటలు. ఆ, అంతే తొమ్మిది గంటలు ఉంది.
ఆడికి మనకి.
ఆ, అంతేలే, అంత మించి ఉంది కానీ.
మన వాచీలు పనిచేస్తాయి అక్కడ.
ఆ,
ఆ?
పని చేసేది ఏముంది అంతే.
ఏ వాచీలు ఆడకూడదా? ఆ.
అంటే ఏ వాచీలు అక్కడ టైం పెట్టుకుంటారు కదా, ఇక్కడ టైం ఎందుకు వాడతారు మరి?
ఆ. అక్కడ టైమా?
అంతే కదా, అక్కడ ఉన్నప్పుడు అక్కడ టైం వాడతారు.
అదే ఏం పిఎం మారిద్దిగా మనదేమో మధ్యాహ్నం అయితే అక్కడ తెల్లారిద్ది పి ఏఎం అక్కడ.
ఇప్పుడు ఇక్కడ నీకు అట్లా ఉండదు, అక్కడ లెక్కలు అక్కడే, ఇక్కడ లెక్కలు ఇక్కడే
ఆ. ఆహా, మన వాచీలు ఆడ పనికిరావు,
పెట్టుకోవచ్చు అంటున్నా.
పెట్టుకోవచ్చు అది.
టైం సెట్ చేసుకోవడమే కదా.
ఆ, అది.
ఇప్పుడు లేదు అటు సెట్ చేసుకోకుండా మనకి ఎప్పుడు ఇండియా టైం తెలియాలంటే జనరల్గా ఇన్ టైం అలాగే ఉంటుంది కదా.
ఉమ్. ఆ,
ఇక్కడ ఏదైతే టైం సెట్ చేసుకొని పోతావో అదే టైం అక్కడ నడిచిద్ది, కాకపోతే డిఫరెన్స్ చూపించిద్ది.
ఉమ్, ఉమ్. ఆ, డిఫరెన్స్. ఆ, ఆ.
సో అందుకని ఏం చేస్తారంటే అక్కడ టైమే పెట్టుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే అక్కడ పోయినా అక్కడ టైం, అక్కడ పోయినా అక్కడ టైం.
ఆ టైం కదా.
ఇప్పుడు నీకు వరల్డ్ టైం అని కొట్టావనుకో గూగుల్లో, ఎక్కడ ఏ టైం నడుస్తుందో నీకు చూపించేసింది మొత్తం ఒకేసారి.
ఆ! మన గూగుల్‌లో.
ఆ!
ఆహా!
అది. ఇంక దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోండి ఏ దేశంలో ఇప్పుడు ఏ టైం నడుస్తుందా అని.
ఆహాహా!
ఇప్పుడు పెద్ద పెద్ద హోటల్ ఏం చేస్తారు తెలుసా?
ఆ!
ఒక ఆరు, ఏడు గడియారాలు పెడతారు.
ఆహా!
లండన్‌లో ఈ టైము, ఆహ్, ఏ అదే ఇంకుంటాయి కదా ప్లేసులు.
ఓహ్! హ్మ్. హ్మ్.
ఇండియా టైం ఒకటి ఉంటుంది, మిగతా అన్ని అదర్స్ కంట్రీ టైంలు ఉంటాయి.
ఆ!
అంటే జనరల్గా అందరూ చూసి అమెరికా అయ్యి వేరు వేరే దేశాలు ఆ టైంలు ఉంటాయి.
హుహు. ఆహా!
అప్పుడు దాన్ని బట్టి నువ్వు చూసుకోవడమే.
ఆ!
అది ఏదైనా అంతే, ఏముంది. ఏ ఏ ఏ ఏ ఏ ఆడికి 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 అది యాడికి అడ్డ రోడ్డు మీద నడుపుతున్నావు దొంగ మొహం అన్నప్పుడు పడు అలా అంతే తప్ప
హ్మ్.
ఆ టైము ఈ టైం అంటూ ఏమి ఉండదు. అక్కడ టైం అక్కడ లెక్క, ఇక్కడ టైం ఇక్కడ లెక్క.
ఆ! అదే.
ఇప్పుడు అక్కడ రూపాయి, ఇక్కడికి వచ్చేలాకి ఎంత, ఎనభై రూపాయలు తేడా వల్ల అలా.
ఎనభై రూపాయలు. ఆ!
కానీ నాకు ఇండియా తక్కువ అంటే నాకు నచ్చట్లా.
ఆ?
ఇండియా తక్కువ అంటే నా- నాకు నచ్చట్లా. ఎందుకంటే మనం రూపాయిని ఎనభై రూపాయలు ఇచ్చి కొనుక్కుంటున్నాం కదా, అప్పుడు మన లెక్క బాగానే ఉన్నట్టే కదా మన దగ్గర.
ఆ! వాడికంటే మన దగ్గర డబ్బు విలువ బాగుంది. అక్కడ రూపాయి అంటే మన ఎనభై రూపాయలు అవుతుందిగా.
ఆ, అదే నేను అంటుంది.
అది ఇంకా వెనకబడింది ఏంది అమెరికా?
కొ- కానీ అందరూ అమెరికా పెద్దది అంటారు, అదే నాకు ఆశ్చర్యం.
ఏది డబ్బు ఏది డబ్బుకి విలువ ఏదాడ? ఆడ పదివేలు సంపాదిస్తుంటే వాళ్ళు మన డబ్బుకు మన డబ్బు లక్ష రూపాయలు అయింది.
విలువ విలు- విలువ కాదు, అదే అంటుంది. ఆ లెక్కలో మంది గొప్ప వాళ్ళు గొప్ప నాకు అర్థం కాదు.
అదే అర్థం కాల.
తెలుసుకోవాలి అప్పుడప్పుడు.
ఒక డాలరు ఎనభై రూపాయలు. వా- వాళ్ళు అక్కడి నుంచి ఒక డాలర్ తెస్తే మనకి ఎనభై రూపాయలు ఇస్తారు.
అవును, ఒక్క రూపాయి ఎనభై రూపాయలు.
మనం ముందున్నాం, వాళ్ళు ముందున్నాం, అర్థం కావట్లా.
అది అదే నాకు అర్థం కాదు.
ఆ,
మనం కొంటున్నామంటే మనకాడ ఎక్కువ ఉండబట్టే కదా కొంటున్న లెక్క అని నా ఉద్దేశం.
ఆ, ఆ.
కానీ జనాలేమో అదే కాస్ట్ ఎక్కువ అని. కాస్ట్ ఎక్కువ రైటే, కొంటున్నాం కదా మనం,
అదేం కాస్ట్? ఏడ విలువ పెరగట్లా, ఆ డాలర్కి ఎనభై రూపాయలు అవట్లా.
అదే తెలుసుకోవాలి. అసలు ఎందుకు పెరుగుతుందో ఎందుకు తగ్గుతుందో.
ఏందో ఆ లెక్కలో.
కొండలు ఎటన్నాయో
ఉమ్.
నల్లగా ఉన్నాయి కొండలు. కొండల దగ్గర మనం బాగా కట్టేస్తున్నారు.
ఆ,
ఎండాకాలం వస్తే అవి కోద్దాం అనుకున్నాం, ఏ లాభం?
ఆ. ఏం కొత్త కనపడుతుంది, కనపడవు.
ఇంకెందుకు కోసిన నా బొంద. బాబు కొంచెం సైడ్ ఏంటి అయ్యా బాబు, సైడ్ ప్లీజ్ బాబు.
ఇది కూడా రోడ్డు పెద్ద చేస్తే నీట్గా ఉంది.
ఆ.
చూడు అదేది వేసాడు ఇక్కడ చూడు.
ఉమ్.
అది అటు కూడా ఉంది, మన మార్కాపురం సైడ్ కూడా వేసాడు. ఇది అసలు దేనికి వేసాడు నాకు అర్థం కాదు.
ఇదా? ఆ, అడేశారు కదా, ఏంది అర్థం కాలేదు.
ఆ, అవును అటు కూడా వేసాడు.
స్కూల్ వేశారు ఆడ కూడా.
ఆ, అవును కొండ, అదిగో కొండ పక్కన వేసాడు.
ఇలా మనం చూసాం.
అది నా ఆశ్చర్యం.
అదేమో పార్క్ ఏమో,
పార్క్ అని అంటావా? పార్క్ లాను అదిగో ఇదిగో మధ్యలో జిమ్ము అవన్నీ పెట్టాడు.
పార్క్ లాగా.
అదిగో ఆ, ఇక్కడ ఏదో సెట్ చేస్తున్నారు అయ్యా దేనికి.
ఆ, ఆ, ఇగో పార్కు.
అదిగో దీన్ని ఏదో అంటారు, దీన్ని ట్రెక్కింగా ట్రెక్కింగా అదే.
అదిగో.
ఆ, కొంతమంది బయట నుంచి వచ్చి స్టే చేయడానికి పెడతారు కదా, అది అనుకుంటున్నా నేను.
ఆ, ఆ, ఆ. ఆడ కూడా అట్ట కొండ పక్కన కట్టారు.
ఉమ్. మొత్తం కొండే కొండ కొండ. ఏదో వాన పడిద్ది కొమ్మ తీసే, వాన పడిద్దా ఏంది
ఆ? వాన పడితే అయిపోయాము.
నాయనా? దిగేదాకా పడబాక నాయనా, వానదేవుడా, రోడ్డు దిగేదాకా పడకుండా ఉంటే చాలు నాయనా.
ఆ.
తర్వాత నువ్వు ఎంత కూర్చున్నా బండిలో కూర్చుంటా. ఏముంది కాస్త తడుపు తడుపుతా దిగుతాం అంతే కదా, అంతకుమించి చేసేది ఏముంది?
ఉమ్.
తడుస్తాం, దించుతాం, అయిపోయి. ఎన్ని మొత్తం ఎన్ని పైపులు ఉన్నాయి?
అది మొత్తం వాడికే.
ఆ, మొత్తం కట్టలే కదా, కట్టలా.
ఆ, అట్లు చెట్లు
ఆ, ఆ, ఆ. మొత్తం ఒక వంద పైపులు ఉంటాయా?
వంద ఉండవు, ఒక ఎనభై ఉంటాయి. చెట్లు పెట్టాము.
ఈసారి రైట్ సైడ్ లైట్ డల్ అయింది కానీ ఇది మార్పిచ్చేయి.
ఆ,
లెఫ్ట్ సైడ్ చూడు కాంతి వచ్చిందా? రైట్ సైడ్ రావట్లా.
ఆ,
ఆ రైట్ సైడ్ బలుపు డల్ అయింది. చూసా పొద్దున ట్రై చేసా, చేద్దాం, ఇది వర్కౌట్ అవ్వాలా.
ఆ,
ఉన్నాయినా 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 చిన్నగా నాయనా, చిన్నగా. అసలుకే నేను భయస్తుంది. ఇక్కడ కూడా తెలిసింది అమ్మవారు, నీలంపాటి అమ్మవారు.
ఆ, ఆ,
మొన్న ఎక్కడో ఆరు నెలలు అయిందంట ఎలిసామ.
ఆ,
అసలు ఏదంటే అది జరుగుతుందంట అక్కడ.
ఉహు,
అసలు ఊరు అడిగొప్పల,
ఆహా,
కానీ వేరే చోట కూడా వెలిసింది. చాలా చోట్ల ఉందామా, మంచి పవర్ఫుల్లే.
ఆహా,
నేను కూడా వచ్చిన అక్కడికే. ఈ గుండె అక్కడదే. పండయ్యా పండయ్యా పొద్దుపోతుందయ్యా,
యా, అయ్యా.
సైడ్ ఇయ్యండి అయ్యా, మేము పోతామయ్యా. నాకు సైడ్ ఇస్తే నేను పోతానయ్యా, చిన్నగా రాండి అయ్యా. అంతా ఫారెస్ట్ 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 ఫారెస్ట్.
బాబు ఫారెస్ట్ ఫారెస్ట్లో తిరుగుతున్న దెయ్యాల్లాగా. నేను ఎవరు చూడు, సెల్ ఫోన్ ఒక పక్క, హ్యాండ్ ఒక పక్క. నాయన సింగిల్ రోడ్లో దేవుడు రా నాయన. అది ఒక పక్క చేలో పెట్టుకుంటే ఒక పక్క నేను వస్తుంటే హార్న్ కొట్టుకుంటా. అవసరం నాయన సెల్ ఫోన్ జేబులో ఆ బ్లూటూత్ అన్న ఒకటి పెట్టుకోవచ్చు సెల్ ఫోన్ కంటే. ఉండరా నాయన, ఉండు, వస్తున్నా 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 వస్తున్నా. చూసావా, బరుగొడ్లు మటుకు వదిలిపెట్టడు నన్ను.
ఆ,
ఈ అడ్డం ఈ బో పక్కకి పక్క పండి పక్క పండి పక్క పండి పక్క పండి పక్క పండి. అమ్మా ఇంటికి పోయి ఎప్పుడు దాకపోండి. ఇంకే ఊరు, ఎన్ని ఊర్లు ఉంది ఇంకా?
వచ్చేదే.
వచ్చేదేనా?
ఆ,
వచ్చావా అయితే? రా. ఏం చేయొద్దు అన్న, ఏం మాట్లాడకుండా పోయాడు
ఎవరు?
ఆయన. ఎవరో చేతుకుంటే అన్నలో ఒక సైడ్ ఈయన అన్నలో ఏం మూడు కిలోమీటర్లు అదేనా?
ఆ,
దగ్గరకు వచ్చాం. ఇరవై నిమిషాలు పడుతుందా?
ఆ,
ఫోన్ ఇరవై, దాని ఇరవై, నలభై, ఆడ ఒక ఇరవై, అంటే కరెక్ట్ గంట.
ఆ, ఆరు యాభై అయింది. ఏడున్నరకు బయలుదేరుతాం. ఆరు యాభై.
ఆరు యాభై అయిందా? ఏ ఇది యాక్సిడెంట్ అయింది.
ఏ
బండి పడదు,
ఎక్కడ పడ్డాడు పాపం. ఒరే ఒరే ఒరే.
అలా పడ్డట్టు వాళ్ళు తగిలినట్టుంది బండి చూడు.
మనిషి అండి.
అనేసి పొద్దున్న తగిలినా మరి రాత్రి
మరి అదే పాపం.
బండ్లు సింగల్ రోడ్లో జాగ్రత్తగా పోవాలి.
ఆ,
అటు పడితే అటు పోతారు బైక్ల మీద. పొరపాటున ఒకటి తగిలినా కూడా ఇబ్బందే కదా.
ఆ, ఏమో తలకు తగిలితే ఏముంది దెబ్బ, మంచి దెబ్బ.
ఎందుకు ఒక ఆయనకి ఆయన స్కూటీయే మన కిక్కు రాడు కిక్కు రాడు ఉందా కంట్లో పొడుచుకుందంట.
ఆ, ఆ, అబ్బా
భలే దారుణం అసలుకి.
అమ్మో, తగలరాని
ఆయన దాదాపు అది ఎన్ని ఏళ్ళు, ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు వాడుకున్నాడంట బండి.
బా ఆ.
మళ్ళీ వేరే బండి కూడా కాదు, ఆయన బండే.
ఆ బండే కన్ను తీసింది.
ఆ బండి ఆయన ప్రాణం తీసింది.
బా చచ్చిపోయాడా?
ఆ, మూడు రోజులు బతికాడు.
బా
మేము అప్పుడు పోయాలి ఆయన దగ్గరికి.
కంట్లో దిగబడిపోయిందా?
ఆ దేవుడు
తీసారా? అట్టంగా ఉందా?
ఇంకేం తీసేది, అది బండి తీశారు, కన్ను లోపల గుచ్చుకోపోయింది కదా లోపల.
ఆ, అదంటే తీశారు, వచ్చేసిందా? అమ్మో వామ్మో, తలుచుకుంటేనే.
ఇంకా ఆ టైంలో ఇంక ఎట తీశారు అనేది ఇంకా మనం ఊహించుకుంటేనే అది.
ఆ,
ఆ బండి ఆయనకి ఎక్కురాడు, ఆయనకే తగిలి
బా
ఇది.
అందుకే హెల్మెట్ పెట్టుకోమనేది. వాళ్ళేమో మాకు అవసరం లా, మాకెందుకు హెల్మెట్, హెల్మెట్ లేదు ఎందుకు అంత నామోషి, హెల్మెట్ పెట్టుకోవచ్చుగా.
నే నేను నేను మటుకు ఊళ్ళో పెట్టుకోవట్లేదు కానీ అయ్యా, బయటికి పోతే మటుకు పెట్టుకోము.
ఆ, హెల్మెట్ ఉండాలిలే.
ఎందుకంటే హైవే మీద ఎట్లా ఉంటుందో తెలియదు.
ఆ,
ఊళ్ళో అనుకో ఎవరో స్పీడ్ పోం కాబట్టి పది ఇరవై పోయేది, అది ఇబ్బంది లేదు.
ఆ, ఆ,
ఇంకా మనం ఇంక అరమంట బ్యాడ్ అయితే ఇంకేదన్నా గుర్తు చెప్పలేం. కానీ జనరల్గా అయితే సిటీలో పెద్ద జరగలే కానీ చిన్న చిన్న యాక్సిడెంట్లు తప్ప బయట పల్లెటూరుకి వెళ్ళినప్పుడు లేదన్నా ఊర్లు పోయినప్పుడు అప్పుడు మటుకు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి.
ఆ, బయటే బయట. ఆ,
ఏం చేస్తా, పరిస్థితి అట్ట అయిపోయింది. అమ్మా ఏంది ఊరు ఇంకా రాలేదు.
ఈ నా కొడుకు ఏడకొచ్చాలో ఏడ దొయ్యాలో, ఈడమ్మ బూతు వచ్చా నా కొడుకు ఆడ సగం దొయ్యండి అంటాడు, ఏడు సగం దొయ్యండి అంటాడు.
నేను అందుకే ఇందాక ఫోన్ చేసి శుభ్రం సర్దుకుంటాడు చెప్పు అన్న.
అమ్మ ప్రజ నా కొడుకు ఈడ కొత్తలోడు
నువ్వేమో కాదులే అక్కడ పోయినా చూద్దాంలే.
చేసాక వాడికి తెలియదు సర్దుకోవాలని కొత్తలోడికి.
ఇక మనం అన్నా కూడా వాళ్ళు సర్దుకోరు, మనం చెప్పినా కూడా వాళ్ళు సర్దుకోరు.
ఆ? ఆ, వాళ్ళ మంటాలు కుడుచుకుంటారులే అని.
మన వాడు వాడు ఏం చేయాలంటే
అటువంటిప్పుడు మనం ఏం చేయాలి? ఆడ దిగి మేక నిదానం సర్దుకోండి అయ్యా, మాకు టైం ఎంత అయింది అని రావాలి. వాడు ఇస్తే ఇచ్చాడు, లేకపోతే లేదు, నాలుగు లవడాలు వంద.
మనం ఏంటంటే కా హెల్ప్ చేయాలని చూస్తాము, వాళ్ళు ఏంటంటే వాళ్ళు మనల్ని కేర్లెస్గా చూస్తారు.
ఆ,
అంటే మామూలే ఇదంతా. అంటే వాళ్ళు అర్థం చేసుకోవాలి, అమ్మ అంత దూరం నుంచి తిరుక్కొని తిరుక్కొని పొద్దున్న నుంచి ఉంటారు, ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేది వాళ్ళకు ఉండాలి ఆ విషయం.
ఆ. పోయినసారి అందుకే అక్కడ దిగిపోయావు నువ్వే వచ్చింది.
ఇప్పుడు ఒక్కసారేగా చేసింది,
నిదానంగా పెట్టుకోండి ఆడ దిగి వచ్చు.
ఒకసారి చేసాము, రెండోసారి ఇంక మళ్ళీ మన చేత వాయిస్తాం.
అందుకే
మొత్తాన్ని పొద్దుగోకింది అయ్యా.
కూర్చుంది ఇక్కడ అరగంటలో బయలుదేరతాం లేదు.
మనవాడు తొందరగా లైన్ చేస్తే ఆగు ఆగు, వస్తున్నా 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 వస్తున్నా, నేనే వస్తున్నా. వెళ్ళిపోయాడు సూర్యుడు కూడా వెళ్ళిపోయాడు.
అప్పుడే వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడయ్యా ఆయన, వెళ్ళిపోయాడు ఆయన, వెళ్ళిపోయాడయ్యో. ఇదేనా? పదర పదర పదర. ఏ ఊరు ఈ ఊరి పేరు?
ఆ?
ఏ ఊరు ఈ ఊరు?
వెల్లటూరు వెల్లటూరు.
వెల్లటూరు. ఇందాక కూడా ఒకటి చూసింది వెల్లటూరు.
ఎడా
ఎడ దారిలో వెల్లటూరా వెళ్తారా?
వెల్లటూరు చూడలేదే.
చూసాం, గుర్తులేదు నాకు. ఆగండి అయ్యా ఆగండి, ఆగండి అయ్యా ఆగండి.
ఇది అట్టించుకెళ్తాడు నా కొడుకు.
ఏ తగ్గేదేముంది. ఏ మేకలు మేకలు, ఓ మేకలు, ఇంటికి వెళ్తున్నారా మీరు?
ఆ కొత్త కొట్టు ముందు ఆపు, ఏడ దిగుతాడు అడుగుదాం. ఇంటికే ఆ కొట్టు ముందు ఆపితే వాడు ఏడ దించుతాడో కనుక్కొని.
వెళ్దాం. మేకలు, ఓ మేకలు, ఇళ్ళకెళ్ళిపోతారా మీరు? చిచ్చు చిచ్చు ఎక్కడ ఉన్నావయ్యా? ఉన్నాడా సేటు? ఉన్నాడుగా సేటు చమల్లాల్
ఎక్కడ అడుగు, ఎక్కడా?
ఎక్కడా? గుడి కాడనా? నాకు తొందరరా, పొద్దుపోతుంది. నానంటాడా?
మా నాన్నకి ఏం కొట్టు తెలుసా?
అవును.
నయంలే, గూడెం గడని కాపాడాడు. ఏడు సగం పెట్టమంటాడు కొత్తరోడు.
ఇది కాదుగా, రోడ్డు కూడా రోడ్డు కూడా మర్చిపోతున్నాం.
ఇది వాడయ్యా కొత్తరోడు చివర
రెడీ చివరా
కానీ సిగ్నల్ అయ్యి కొత్తరోడు.
లాటానికి కుదరదుగా,
ఏం రాటాకి?
పైపులు అడ్డం పెట్టి అడ్డం పెట్టి మామూలుగా గబగబా లాగడానికి కుదరదు కానీ.
ఆహా, అక్కడ కుదిరింది.
సరే.